Hi friends, February 2024 TOEFL videos, TOEFL practice test. ఫిబ్రవరి నెల తాలూకు టోఫెల్ కొంచెం డిఫరెన్స్ ఉన్నాయి when we compare to before last month or before month. December, January, November ఆ మంత్స్కు ఫిబ్రవరి నెల టోఫెల్కు బేసిక్ డిఫరెన్స్ ఏమంటే, ముందు 3, 4, 5 క్లాసెస్కు ఒకే క్వశ్చన్ పేపర్ ఉండేది. 6, 7, 8, 9, 10కు, 6, 7, 8, 9కు ఒకే క్వశ్చన్ పేపర్ ఉండేది. కానీ ఈసారి ఫిబ్రవరి 2024 టోఫెల్లో ప్రతి క్లాస్కు ఇండివిజువల్ క్వశ్చన్ పేపర్ రావడం జరిగింది. దానికంటే ముందు క్లాస్ 10 డేస్ జరపాలి, 12 డేస్, 10 డేస్ అలా ఉంది. ఇక చూడండి, ఫిఫ్త్ క్లాస్ విషయానికి వస్తే there are 12 days, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 9, 10, 11, 12. 12 డేస్లో 6 days listening, 6 days speaking. చూడండి, ఎల్లో కలర్ ఉన్నటువంటి అన్ని లిజనింగ్, వైట్ కలర్లో ఉన్నవన్నీ స్పీకింగ్. అంటే day by day, one day listening, next day speaking, ఇలా one day listening and speaking ఇవ్వడం జరిగింది. Next fifth class question paper ఎలా ఉందో చూద్దాం. క్లాస్ టోఫెల్ లిజనింగ్ సెషన్ అనమాట. ఇలా ఒక ఫోటో ఇవ్వడం జరిగింది. ఇక్కడ స్టార్ట్ అనే బటన్ పైన క్లిక్ చేయాలి. చేశాక ఇక చూడండి, there are 4 steps. First ఏంటి? The following section is the vocabulary. These words will help you understand today's lesson. ఇక్కడ వొకాబులరీ ఇచ్చారంట. ఆ వొకాబులరీ వల్ల మనము వినబోయేటువంటి క్వశ్చన్ ఏదైతే ఉన్నాయో ఆ క్వశ్చన్ను అర్థం చేసుకోవడానికి ఈ వొకాబులరీ యూజ్ అవుతుంది. ఈ వొకాబులరీ సెక్షన్ను జనవరి, డిసెంబర్ టోఫెల్ గైడ్ దాంట్లో లేదన్నమాట. Next, explain the meaning of the each word and usage to the students. ఇప్పుడు నెక్స్ట్ రాబోయేటువంటి 10 లేక 12 పదాల యొక్క మీనింగ్ విద్యార్థులకు ముందు చెప్పాలి, దాన్ని ఎలా వాడాలో కూడా చెప్పాలి. ఇది ఎందుకంటే వాళ్ళు వినబోయేటువంటి క్వశ్చన్స్లో ఈ వర్డ్స్ వస్తాయన్నమాట. అందుకే ముందుగా వినడానికి ముందు ఆ వర్డ్స్ను వారి చేత మీనింగ్ అండ్ వాడకం ఎలా అని మనము తెలియజేసినప్పుడు వారికి ఈజీగా అండర్స్టాండింగ్ అవుతుందని ఉద్దేశంతో ఇలా ఇవ్వడం జరిగింది. Step 3, ask the students to make a sentence with each word.
ప్రతి పదంతో విద్యార్థులు ఒక వాక్యం రాయాలి. Ensure individual participation from at least 20 students. కనీసము 20 మంది విద్యార్థులు మన క్లాస్లో ఉన్నటువంటి వారు వర్డ్కు సెంటెన్స్ చేయాలి. Help the students construct the sentence in the correct English. Complexity is not essential, correctness is. చూడండి, ఇక్కడ విద్యార్థులకు హెల్ప్ చేయాలి. ఇప్పుడు లిజనింగ్ సెషన్. ఈ లిజనింగ్ సెషన్ ఎలా అయితే ఉందో ఇక మనం గమనిద్దాం. ఏముంది లిజనింగ్లో? First vocabulary 1 2 3 4 5 6 7 8 9. ఈ 10 వర్డ్స్ విద్యార్థులకు బాగా నేర్పించి మీనింగ్ అన్నీ తెలిపి యూసేజ్ ఎలా చేయాలి నేర్పించాలి. దీని తర్వాత కంటిన్యూ మీద క్లిక్ చేయాలి. ఇక్కడ కంటిన్యూ మీద క్లిక్ చేస్తే చూడండి ఇక్కడ ఏముంది, ప్లే the video ఉంది. ఇప్పుడు వీడియో ప్లే అవుతుంది. ఇక్కడ చూడండి, our family loves to go on exciting adventures together, visiting new places and creating lasting memories అన్నారు. ఇక్కడ ఇలా ఈ క్వశ్చన్ ఉంది కదా, దీన్నే ఇక్కడ ఆడియో రూపంలో ఇవ్వడం జరుగుతుంది. ఆడియో రూపంలో విద్యార్థి విని 1 2 సార్లు 3 సార్లు 5 టైమ్స్ 6 టైమ్స్ విన్న తర్వాత ABC అనే ఆన్సర్ అబ్బాయి లేక అమ్మాయి చెప్పాలి. ఇప్పుడు చూడండి, ఇప్పుడు audio
Listen to the audio. Look at the pictures and select the correct answer. Our family loves to go on exciting adventures together, visiting new places and creating lasting memories.
చూడండి, ఇక్కడ ఒక ఆడియో ప్లే కావడం జరిగింది. ఆ ఆడియో ప్లే అయిన తర్వాత ఇప్పుడు ఏనా బీనా సీనా అని విద్యార్థులు సెలెక్ట్ చేయాలి. ఒకవేళ ఆఫ్టర్ కంప్లీషన్ ఆఫ్ ఆన్సర్ మనకు ఆన్సర్ తెలియాలంటే కింద షో ఆన్సర్ మీద క్లిక్ చేయాలి. ఇక్కడ చూడండి, షో ఆన్సర్ ఏముంది, B is the right answer. మరి next
Listen to the audio. Look at the pictures and select the correct answer. My mother, a brilliant cook, treats us every weekend to her perfect chocolate cake with gems sprinkled on top, creating a delightful and tasty tradition in our home.
Okay, after this audio విన్న తర్వాత నెక్స్ట్ విద్యార్థులు ఆన్సర్ చేస్తారు. అప్పుడు షో మీద క్లిక్ చేయండి, ఏ ఆన్సర్ రైట్. ఇలా ప్రతి క్వశ్చన్కు మీరు చేసుకుంటూ వెళ్ళాల్సి ఉంటుంది. సేమ్ ఇదే సిస్టంలో ప్రతి ఒక్క క్లాస్ మనము చేసుకోవచ్చు. Thanks for watching.